హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మార్చి నెలలో విడుదల అయ్యే మూడో విడత DA/DR arrears తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మనం ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా జీఓఎంఎస్ నెంబర్ 28 తేదీ 15 మార్చి 2024 ప్రకారంగా పెరిగిన డిఏ మరియు డిఆర్ బకాయిల గురించి వివరాలు చూద్దాము. జీఓఎంఎస్ నెంబర్ 20 DA/DR పెంపు. ఈ జీవో ప్రకారంగా అప్పటి వరకు ఉన్న 26.39% DA/DRను 3.64% పెంచి 30.03%కి అయితే చేరుకోవడం జరిగింది. ఈ పెంపుకు సంబంధించిన బకాయిలు 3 సమాన వాయిదాలుగా చెల్లించాల్సి ఉంది. ఇందులో మూడవ విడత చెల్లింపులు ఫిబ్రవరి 2025లో జరగాల్సి ఉంది. మూడో విడత బకాయిలు ఫిబ్రవరి 2025లో చెల్లింపులు. సో మూడో విడతలో ఎంత మొత్తం చెల్లించాల్సి ఉంది, అసలు ఇంకా ఏమైనా బకాయిలు ఉన్నాయా, మొత్తం బకాయిలు ఎన్ని, ఎప్పుడు జమ చేస్తారు వంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ప్రస్తుతం DA/DR అనేది మనకు 33.67%గా అయితే ఉంది. ప్రస్తుతం మనం తీసుకుంటున్నటువంటి DA/DR 33.67%. ఇది జూలై 2023 DA. ఇంకా మనకు జనవరి 2024, జూలై 2024, జనవరి 2025 DAలు పెండింగ్లో ఉన్నాయి ప్రకటించవలసినవి. వీటితో పాటు వాటి బకాయిలను కూడా ఎప్పుడు చెల్లిస్తారనే షెడ్యూల్ను కూడా ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉందన్నమాట జీవో రూపంలో. 2022 PRC తర్వాత విడుదలైన DA ఉత్తర్వులు. 2022 PRC తర్వాత మనకు ఇచ్చిన DA ఉత్తర్వులు మరియు PF, CPS ఉద్యోగుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. GOMS number 66 date తేదీ 1 మే 2023 ప్రకారం 20.02% ఉన్నటువంటి DA/DRను 2.75% పెంచారు. దీనికి సంబంధించిన బకాయిలను 3 సమాన వాయిదాలుగా చెల్లించాల్సి ఉంది. మొదటి విడత సెప్టెంబర్ 2023, రెండో విడత డిసెంబర్ 2023 మార్చి, మూడో విడత మార్చి 2024లో. కానీ ఈ 3 విడతలకు సంబంధించి బిల్లులను CFMSలో ఇంకా ఎనేబుల్ చేయలేదు, ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో వీటికి సంబంధించి చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయి అనేది తెలియాల్సి ఉంది. ప్రభుత్వం ఒక షెడ్యూల్ విడుదల చేయాలి. వాస్తవానికి జీవో ప్రకారంగా మొదటి విడత సెప్టెంబర్ 2023లో చెల్లించాల్సి ఉండగా అది వాయిదా పడింది. GOMS number 113 ప్రకారంగా మరొక DA పెంపు. GOMS number 113 ప్రకారంగా 20.75% ఉన్నటువంటి DAని 26.39%కి పెంచారు. దీనికి సంబంధించిన అరియర్స్, దీని తాలూకా అరియర్స్ని మొదటి విడత first installment April 2024, second installment July 2024, third installment amount October 2024లో చెల్లించాల్సి ఉంది. ఇవి కూడా ఇంకా చెల్లింపులు జరగలేదు. అలాగే GOMS number 28 ప్రస్తుత చర్చ అండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న GOMS number 28 ప్రకారంగా 26.39% ఉన్నటువంటి DAను 3.64% పెంచి 30.03 శాతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఈ వీటి తాలూకా అరియర్స్ ఏవైతే ఉన్నాయో అవి మొదటి విడత 3 సమాన వాయిదాలుగా, అంటే మొదటి విడత అమౌంట్ వచ్చేసి ఆగస్టు 2024లో, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి నవంబర్ 2024లో, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025లో జమ చేయాల్సి ఉంది. ఈ జీవోలో ఈ తేదీల ప్రకారం చెల్లింపులు ఉంటాయని పేర్కొన్నారు. కానీ ఈ నెలలో బిల్లులు పెట్టడానికి సిఎఫ్ఎంఎస్లో బిల్లులను ఎనేబుల్ చేయలేదు, ఆప్షన్ ఎనేబుల్ చేయలేదన్నమాట ఎరియర్ బిల్స్కి. ఇక ప్రభుత్వ స్పందన మరియు ఉద్యోగుల ఆవేదన. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎన్నో సంవత్సరాలుగా డిఏ, డిఆర్ బకాయిల కోసం ఎదురు చూస్తూ అయితే ఉన్నారు. 2018 నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దాదాపుగా 2212 నెలలకు సంబంధించి డిఏ, డిఆర్ అరియర్స్ బకాయిలు ప్రభుత్వం బకాయి పడింది. వీటి అమౌంట్ చూసుకున్నట్లయితే దాదాపుగా 2 to 8 lakhs వరకు ఒక్కొక్క ఉద్యోగి వారి వారి బేసిక్ని బట్టి ప్రభుత్వం బకాయిల రూపంలో చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఫిబ్రవరి నెలలో చెల్లించాల్సిన బకాయిలను విడుదల చేయాలని అయితే ఉద్యోగులు కోరుతున్నారు. మొత్తం బకాయిల మొత్తం చెల్లింపులు ఈ విధంగా చూసుకున్నట్లయితే బకాయిల మొత్తం ఎలా లెక్కించాలో చూద్దాము. సో మీ బేసిక్ ఇంటూ మరియు పెరిగిన డిఏ శాతము. సో ఈ సందర్భంలో 3.64% డిఏ అయితే పెరిగింది కాబట్టి ఈ లెక్కన మీరు చూసుకున్నట్లయితే వీటి తాలూకా అరియర్స్ అయితే అమౌంట్ మనకు ఈ విధంగా మీ యొక్క పే స్కేల్ని బట్టి నిర్ధారించుకోవచ్చు. దీని తాలూకా టేబుల్ని కూడా మనం ఇదివరకు చూసాము. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు జిఓ ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా ఈ జీవోలో కూడా ఎంఎస్ నెంబర్ 30 28తో పోల్చుకుంటే, సో వీటితో పాటే మార్చి 2025, సో మార్చి 2024న మార్చి 15న విడుదల చేశారు. అంటే జిఓ ఎంఎస్ నెంబర్ 30 మరియు 28 ఒకే రోజున విడుదల చేశారు. ఈ జిఓ ప్రకారంగా 30.03% ఉన్నటువంటి డిఏను మరొక 3.67% పెంచి మొత్తానికి 33.67% చేశారు. దీని బకాయిలు చూసుకున్నట్లయితే ఎరియర్స్ 3 సమాన వాయిదాల్లో మొదటి ఇన్స్టాల్మెంట్ అమౌంట్ సెప్టెంబర్ 2024న, రెండవ విడత బకాయిలను డిసెంబర్ 2024న, మూడో విడత బకాయిలను మార్చి అంటే ఈ నెలలో 2025 ఈ నెలలో చెల్లింపులు చేయాల్సి ఉంది. ఇవి కూడా ప్రభుత్వము చెల్లించాల్సి ఉండగా కానీ జమ చేయలేదు. ఉద్యోగుల ఆశలు. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ప్రస్తుతం మూడో విడత బకాయిల కోసం చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కొద్దిపాటి అమౌంట్ అయినా ఆర్థికంగా కొంత ఆసరాగా ఉంటుందని ఆశిస్తున్నారు. ఫిబ్రవరి 2025, మార్చి 2025లో చెల్లించాల్సినటువంటి ఈ యొక్క మూడో విడత బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని అయితే కోరుతున్నారు.